మన బేతంచర్ల యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
ఆర్థిక మాజీ ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఎన్సీఎల్టీ ఆర్డర్ గురించి మాట్లాడినాడు. ఈ ఎన్సీఎల్టీ ఆర్డర్ను లోపలుండే కార్మికులు ఆ ఆర్డర్కు అంతా లోబడి లోపలికి పోయినారు. కేవలము ఆరు మంది వర్కర్లు మాత్రము విభేదించి కోర్టుకు పోయినారు. కోర్టుకు పోయినందుకు మేనేజ్మెంట్ కోర్టులో తెలుసుకోపో అని చెప్పినాడు. వాస్తవంగా ఎన్సీఎల్టీ ఆర్డరు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు చదివినారా లేదా? ఇదే ఆర్డర్ వచ్చినప్పుడు వాస్తవంగా ఇక్కడ ఉండే ఈ సీను కానీ, ఐజన్న కానీ, మద్దయ్య కానీ, ఇక్కడ ఉండే కార్మికులు అందరూ ఉన్నారు. ఇదే మేమందరము ఇదే యాకోబు ద్వారానే పోయినాము. బేతంచర్ల పంచాయతీ ఆఫీస్లో మేము ఆయనను కలవడం జరిగింది. ఎన్సీఎల్టీ ఆర్డర్ ఆయనకు చూపిస్తే ఇట్లా చూసేసి ఆయన ఏందమ్మా ఇది అన్నాడు. ఎన్సీఎల్టీ ఆర్డర్ సార్ ఇది, దీంట్లో అంతా తప్పులు ఉన్నాయి చూడండి సార్ అంటే ఆయన చూసి ఇదే ఇది నాకెందుకు తెలియదు, నేను వాళ్ళు కలిసి చేసినానమ్మా, కర్త కర్మ క్రియ నేనే అని చెప్పినాడు ఆయన. కర్త కర్మ క్రియ అన్నప్పుడు ఆ ఎన్సీఎల్టీ ఆర్డరే పూర్తి తప్పు. లిక్విడేషన్కి పోతామనే ఉద్దేశంతో వాళ్ళు వచ్చినారు. మరి సంస్థను నడపడానికి నడపడం జరిగింది. సంస్థ నడిపినప్పుడు ప్రతి కార్మికునికి రావాల్సిన బకాయిలు మొత్తం ఇవ్వాల. అటువంటిప్పుడు వాళ్ళు మేనేజ్మెంట్ కావచ్చు, రాజారెడ్డి ముఖ్యంగా దీంట్లో వాళ్ళతో కలిసి కార్మికులకు వచ్చేసి ఇరవై నాలుగు నెలల జీతాలు, మేనేజ్మెంట్కి వచ్చేసి పన్నెండు నెలల జీతాలు అనేది డిసైడ్ చేసినారు. అది కూడా ఎట్లా థర్టీ టూ పర్సెంట్తో. అటువంటప్పుడు ఇరవై మూడు కోట్లలో దగ్గర దగ్గర రెండు కోట్లు మాత్రమే ఈ సెటిల్మెంట్కు అందరికీ చేసేసినారు. దగ్గర దగ్గర ఇరవై కోట్లు వాళ్ళు మిగిలించుకున్నారంటే దీంట్లో వాటా బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డికి ఎంత ఉంది, వీళ్ళకు ఎంత ఉంది? నిజంగా ఎన్సీఎల్టీ ఆర్డర్ను గౌరవించింటే ఎన్సీఎల్టీ ఎన్సీఎల్టీ ఆర్డర్ ప్రకారము మేము కూడా కోర్టులో గెలుచుకొని వచ్చినాము. మాకు కూడా డబ్బులు ఇవ్వమని కోర్టు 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 ద్వారా ఆర్డర్ తీసుకొని వచ్చినాము. అదే ఆర్డరే ఎన్సీఎల్టీ ఆర్డరు. అటువంటప్పుడు మేనేజ్మెంట్తో కుమ్మక్కైన ఈ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి మేనేజ్మెంట్ కలిసి వెంటనే స్టే తెచ్చుకొని మాకు డబ్బులు ఇవ్వలే. మేము అదే ఆర్డర్ గౌరవించినాం కాబట్టి ఒక్కొక్కరం పన్నెండు లక్షలు నష్టపోయినాము. ఆర్డర్ను నిజంగా ఫాలో అయిన వ్యక్తి అయితే ఆయన ఆర్డర్ గురించి మాట్లాడకూడదు. ఆ ఆర్డర్ను తప్పులు తడగా ఆ ఎన్సీఎల్టీ వారితో కలిసి వాళ్ళందరూ కలిసి చేసినది. నేను ముఖ్యంగా ఒకటే ఒకటి చెప్తాను, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారికి ఈ ఎన్సీఎల్టీ వారికి సంబంధం ఏమి? ఎంత సంబంధం లేదు. ఆయన ఇంటికాడ ఆఫీస్ పెట్టుకుంటాడా? ఆయన ఇంటికాడ ఆఫీస్ పెట్టుకొని అసలు మేనేజ్మెంట్ వారితో దినవారీ చర్య, ఈ దినవారీ చర్యలో ఏమేమి జరుగుతున్నాయి, అసలు ఆయన ఎంత మంత్రిగా ఉన్నా కానీ దీనిపైన ఈ కంపెనీ పైన ఎంత ప్రేమ కలిగినాడో ఏం కథనో మాకైతే అర్థం కావడం లేదు. ముప్పై మూడు మంది ఎన్సీఎల్టీ ఆర్డర్లోనే క్లియర్గా ఉంది. ఆయన ఆరు మంది అని చెప్తున్నాడు. ఒకవేళ పదిహేడు మంది ఎక్కితే మిగతా పదహారు మంది ఉండారు. ఆయన నిజంగా ఆర్థిక మంత్రిగా చేసింటే ఏదన్నా ఉంటే నిజాలు నిజంగా చెప్పమని చెప్పేసేయండి. లేబర్ కోర్టులో కూడా ముప్పై మూడు మంది డిసైడ్ అయింది, కలెక్టర్ ఆఫీస్లో ముప్పై మూడు మంది ఉంది, ప్రతి చోట ముప్పై మూడు మంది కార్మికులు అని ఉన్నప్పుడు అతను ఎట్లా ఆరు మంది ఉండారని చెప్పగలుగుతాడు? విలేకరులు ఇప్పటికైనా నేను ఎన్సిఎల్టీ ఆర్డర్ నేను ఇస్తాను, మేము గెలుచుకునే ఆర్డర్ కూడా నేను ఇస్తాను. చూడండి, పి పిఎఫ్ కూడా ఎన్సిఎల్టీ వాళ్ళు దగ్గర దగ్గర రెండు కోట్ల యాభై నాలుగు లక్షలు కట్టమని ఇచ్చినారు. అక్కడ తొంభై రెండు లక్షలు కట్టినారు. ఒక్క కోటి దగ్గర దగ్గర ఒక్క కోటి నలభై లక్షలు అమౌంట్ ఇంకా కట్టలేదు. అంటే ఇవి ఎవరికి తెలియ తెలియడం లేదనుకుంటున్నారు. దీనిపైన మేము ఇది కూడా కేసు ఫైల్ చేస్తున్నాం, పిఎఫ్ది కూడా కేసు ఫైల్ చేస్తున్నాం. దీంట్లో మళ్ళా రాజేంద్రనాథ్ రెడ్డి సార్కి ఎంత ముట్టింది, మేనేజ్మెంట్ వారు ఎంత తీసుకున్నారు, అప్పుడు ఉండే శంకరనారాయణ రెడ్డి కానీ వెంకటేశ్వర రెడ్డి వెంకటేశ్వర రెడ్డి కానీ వాళ్ళంతా ఎంత తీసుకున్నారు, ఎంత దోపిడీ గురి చేస్తున్నారు వాళ్ళు. ఇవన్నీ ఒకసారి ఆలోచన చేయండి. ఆయన ఏదో ఒక కొన్ని ఆనిముత్యాలను తీసుకున్నాడు. వీళ్ళు తెలుగుదేశం, వీళ్ళు ఎట్లా చెప్తున్నాడు యాకోబు లిస్టి అంటే వీళ్ళు తెలుగుదేశం వీళ్ళు తెలుగుదేశం అంటే ఇంత కంపెనీ మొత్తంలో కంపెనీలో దగ్గర దగ్గర ఆరు వందల మంది కార్మికులు ఉంటే ఆయనకు ఇంకా దిక్కు చేయలే, వీళ్ళకు కండువా కప్పలేదేమో వీళ్ళు. వాస్తవంగా అయితే ఇక్కడ తెలుగుదేశం లీడర్లు ఉన్నారు. నిజంగా వాళ్ళు తెలుగుదేశం కార్యకర్తలు అయితే ఎలక్షన్లలో కానీ వాళ్ళు వీళ్ళు చేసే కార్యక్రమాలలో కానీ వాళ్ళు పాల్గొంటారు. వీళ్ళతో కలిసిన పాపాన లేరు. వాళ్ళు ఎవరో అసలు అనామకులు, తెలుగుదేశం కార్యకర్తలకే తెలియదు. ఆయన ఎట్లా డిసైడ్ చేసుకుంటాడు? ఎమ్మెల్యే సారు గెలిచినాక కూడా కంపెనీ మేనేజ్మెంట్ వారితో చర్చలు జరపడం జరిగింది. దగ్గర దగ్గర సారు ఎనిమిది సార్లు మాట్లాడడం జరిగింది. మేము కూడా ఇక్కడ పర్సనల్ డిపార్ట్మెంట్కి వచ్చేసి ఇక్కడ ఇక్కడ ఉండే వీపీ కావచ్చు, డిఎస్పీ కావచ్చు, రఘునాథ్ రెడ్డి సార్ కావచ్చు, వీళ్ళందరి మధ్యన మేము చర్చలు జరిపినాము. మా మా దాంట్లో అక్కడ లేబర్ కమిషనర్ కాడ అయితే అన్నీ ఒప్పుకుంటారు, సార్ మేము చేసినది తప్పే సార్, కాకపోతే ఇదంతా పొలిటికల్గా పోతుంది సార్. ఇక్కడంతా పొలిటికల్గా ఎవరు చూసుకునేది? డిఎస్పి. డిఎస్పి కాడ వీపీ కానీ పర్సనల్ డిపార్ట్మెంట్ కానీ చేతులు కట్టుకుంటుంది. ఇక్కడ ఆయన డిసిగ్నేషన్ వచ్చేసి సెక్యూరిటీ ఆఫీసర్ మామూలుగా ఒక
నరసింహారెడ్డి.
డిఎస్పి నరసింహారెడ్డి రిటైర్డ్ అనమాట. ఆయన ఆయన డిసిగ్నేషన్ ఇక్కడ వచ్చేసి ఒక సెక్యూరిటీ ఆఫీసర్. సెక్యూరిటీ ఆఫీసర్ అయినప్పుడు ఇక్కడ వచ్చేసి వైస్ ప్రెసిడెంట్ గారు ఉంటారు, జనరల్ మేనేజర్ గారు ఉంటారు, ఒక పర్సనల్ డిపార్ట్మెంట్ ఉంటుంది. అయితే అంత ఒక పెద్ద అంత డిపార్ట్మెంట్ వచ్చేసి డిఎస్పి సార్ కూర్చుంటే వాళ్ళ కాడ ఇట్టుంటారు వీళ్ళంతా. అంటే కంపెనీలో ఒక ఎంప్లాయీ ఎక్కాలనే, కంపెనీలో ఏం జరగాలనే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి సార్ కాడ నుంచి ఈయనకు ఆర్డర్ వస్తే ఈయన వచ్చేసి యాకోబుకు చెప్తాడు, వీళ్ళు వీళ్ళు తెలుగుదేశమా వైసీపీ, వీళ్ళని బాగా గుర్తుపట్టండి, వైసీపీ అయితే లోపలికి పంపండి, ఈరోజు మేనేజ్ ఇప్పుడు ఈయన పోయిన విపి విపి గారు సుధాకర్ రెడ్డి ఉన్నాడు. లోపల ఎవరు వస్తున్నారో ఏమో నాకు సంబంధం లేదమ్మా, ఎవరున్నారని నేను పని చేయించుకోవాలా. ఎందుకోసం అంటే అంత డిఎస్పీ అంత డిఎస్పీ, ఇక్కడ యాకోబు అక్కడ డిఎస్పీ. ఇప్పుడు ఇప్పుడు కూడా నిన్న ప్రెస్ మీట్లో యాకోబు అంటే ఇట్లా లిస్ట్ ఇస్తున్నాడు, యాకోబు అంటే లిస్ట్ అంటే తెలుగుదేశం వాళ్ళని కూడా ఆయననే డిసైడ్ చేస్తున్నాడు. అంటే అంత ఆనిముత్యాలు దొరికినారు చూడు వాళ్ళకి ఇంత పెద్ద ఫ్యాక్టరీలో. ఇప్పుడు చెప్తున్నా, సారు గెలిచి సంవత్సరం అయింది, కంపెనీ నడవడం లేదు. ఒక కోటి రూపాయలు జీతం అయితే ఇస్తున్నారు, మేము కాదని చెప్పడం లేదు. కోటి రూపాయలు జీతం వచ్చేటప్పుడు నడవని కంపెనీకి మనుషులను ఎక్కియకూడదు. సూర్యప్రకాష్ రెడ్డి సార్ గెలిచినాక మనుషులను ఎక్కియొచ్చుగా.
కోటి రూపాయలు మీకు ఇస్తున్నారా జీతం వాళ్ళకు కూడా ఇస్తున్నారా?
లోపల ఉండే లోపల ఉండే ఎంప్లాయీస్కు మాకు ఇవ్వడం లేదు.
మీకైతే ఇవ్వడంలే.
లోపల ఉండే ఎంప్లాయీస్కు కోటి రూపాయలు జీతం ఇస్తున్నారు. అదనంగా రాజారెడ్డి సారు మనుషులను పంపిస్తే రన్నింగ్ లేకున్నా కానీ వాళ్ళని ఎక్కించుకొని మళ్ళీ వాళ్ళకి జీతాలు కూడా ఇస్తున్నారు. పర్సనల్ మేనేజర్ను పిలవనంపండి, మేము ఈ సంవత్సరంలో రాజేంద్ర రెడ్డి సారు ఎంతమందిని ఎక్కించినారు అనేది కూడా చూపిస్తాము. వీళ్ళు డిస్కస్కు పిలిచినారు, రాఘవరెడ్డి సారు, విపి సారు పిలిచినప్పుడు డిఎస్పిని ముందు పెట్టుకున్నారు. ముందు పెట్టుకునే వెంటనే నేను లేచి వచ్చినాను. నరసింహారెడ్డి సార్ను ఎందుకు పెట్టుకున్నారు? ఇప్పుడు పర్సనల్ డిపార్ట్మెంట్గా మీరు కూర్చోండి, ఎస్పీగా మీరు కూర్చోండి. ఆయనకు ఐడి యాక్ట్ అనేది ఏం తెలుస్తుంది? ఒకవేళ డిఎస్పీగా చేసిండు డిఎస్పీగా చేసిండొచ్చు, దీని ప్రకారం అయితే మేము రామ్ సార్, ఆయన పక్కకు పెడితే మేము వచ్చి మాట్లాడతామని చెప్పినారు. అంటే మోజేస్ అర్థం చేసుకో, మమ్మల్ని అర్థం చేసుకో, మాది ఏమి లేదు, ప్రతి దానికి ఆయన ఉండాలా, ఆయనకు తెలియకున్నా కానీ మేము మాట్లాడతాంలే అంటారు. అంటే ఇప్పుడు ఆయనకి ఎట్లుంటుంది, అది ఆయన కూడా ఉన్నాడు, అతను కూడా. మేము చెప్పేది పచ్చి నిజాలు. ఏం బాబు జరిగినాయా లేదా? ఆయన ముందుకు రమ్మనండి. ఎంతగాని మేమైతే మేము మాత్రము లేబర్ యాక్ట్ ప్రకారము మాకు రావాల్సినటివే మేము అడుగుతాం, అంతకుమించి మేమేం అడగడం లేదు. మమ్మల్ని మాకు ఇంట్లో కరెంటు లేకుండా నీళ్లు లేకుండా ఇండ్లు కాళ్ళు చేపియాలని మమ్మల్ని క్రైమ్ బ్రాంచ్ ద్వారా ఎత్తిచ్చి సంతకాలు పెట్టి కేసు విత్డ్రా చేసుకోవాలని బలవంతం చేసినారు. అయినా కానీ మేము భయపడడం లేదు. ఇండ్లు ఖాళీ చేపియాలనే పరిస్థితి వచ్చినప్పుడు హైకోర్టు నుంచి మేము ఆర్డర్ తెచ్చి పోలీస్ డిపార్ట్మెంట్కు, పర్సనల్ డిపార్ట్మెంట్కు అందరికీ మేము నోటీసులు ఇచ్చినాం. మాకేం మమ్మల్ని ఊకే పెట్టాలా కాలనీలో. ఎప్పుడైతే హైకోర్టు ఆర్డర్ వచ్చిందో అప్పటి నుంచి మాకు మా పైన పోలీస్ హరాస్మెంట్ ఆగిపోయింది. అయినా కానీ అప్పుడప్పుడు మళ్ళా ఇక్కడ నుంచి పోలీసులను ఒక ఇద్దరు పోలీసులను పంపుతారు, సీఏ గారు పిలుస్తున్నారు రాండి అని చెప్తారు. ఇటువంటివి జరుగుతున్నప్పుడు మేము కోర్టు ద్వారా ఎప్పుడైతే నోటీసులు ఇచ్చినామో ఇవి ఆగిపోయినాయి. ఈ ఇటువంటి మా బాధలన్నీ మేము ఎమ్మెల్యే గారికి విన్నవించుకోవడం జరిగింది. అవసరమైతే చంద్రబాబు నాయుడు సార్ కాటికి కూడా పిలుచుకపోయి మీకు సహాయం చేస్తాను, కాకపోతే మా నియోజకవర్గంలో ఈ కా ఈ కంపెనీ పెద్దది కాబట్టి మీరు కార్మికులకు న్యాయం చేయండి.
మాకు రాజకీయాలతో పని లేదు. ఇక్కడ పనిచేస్తున్న కార్మికులను మాకు తీసేసే ఉద్దేశాలు లేవు. కాకపోతే ఇక్కడ మీరు జినైన్గా లోకల్గా కార్మికులను గుర్తించండి. కొంతమంది బీహారు, ఒరిస్సా ఇటు అంటున్నారు కాబట్టి అటువంటి వాళ్ళని తీసేయండి. మేము ఇక్కడ కొన్ని మాకు మా పార్టీ కోసం కష్టపడిన వాళ్ళు కొంతమంది ఉంటారు. ఈరోజు మీరు పార్టీ కోసమే సింబల్గా తీసుకున్నారు, మేము అట్లా చెప్పడం లేదు. ఒకవేళ వాంటెడ్ ఉంటే ఇప్పుడైనా లోకల్గా మాకు తెలిసి చేయండి అని అడిగినారే కానీ వాళ్ళు ఇంతవరకు ఒక్క కార్మికుని కానీ లోపలికి పంపలేదు. కాబట్టి సిఎస్ రెడ్డి గారు, సిఇఓ గారు ఎమ్మెల్యే సార్ ఇంటికి రావడం జరిగింది. మేము కూడా పోయినాము. మా మధ్యన మీటింగ్ జరిగింది. అతనికి ఇవ్వవలసిన కమిట్మెంట్ మొత్తం ఇచ్చినాము. ఒక్క నెలలో పరిష్కారం చేస్తానని చెప్పి ఈ ఎనిమిది నెలల నుంచి ఆయన మాట తప్పుతూనే ఉన్నాడు. మెయిన్ ఉద్దేశం వచ్చేసి ఎమ్మెల్యే సార్ కాన్సెప్ట్ కంపెనీని నడపండి. ఇంతవరకు ఆయన ఒక్క ఒక్క మనిషిని కూడా ఎక్కిలేదే. ముందు కంపెనీ నడపండి. కంపెనీ నడిచిందంటే కార్మికులంతా బాగుపడతారు, తర్వాత మిగతా విషయాలు మాట్లాడదామని చెప్పినారు. ఆయన కాడ మాట చెప్తారు, మాట తప్పుతారు. ఇటు ఇటువంటి దుర్భరమైన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మా దీన పరిస్థితులన్నీ మేము పోయి మేము ఇక్కడ కాదు ఎమ్మెల్యే సార్కు విన్నవించుకోవడంతో వాళ్ళు మాట తప్పడంతో విధిలేని పరిస్థితులలో మా హక్కులను మేము సాధించుకోవడానికి ముఖ్యంగా ఈ ఫ్యాక్టరీ నడుస్తేనే అన్ని పరిష్కారం అవుతాయి. ఇట్లా కూర్చోబెట్టి నెల నెల ప్రతి నెల కోటి రూపాయలు ఎట్లా ఇస్తున్నారు, ఏం కథ అనేది ఆలోచన చేస్తున్నాం. మూడు కోట్లు ప్రతి నెల అప్పు పెడుతుంటే ఒక రెండు కోట్లు పెట్టుకున్నారంటే ఫ్యాక్టరీ నడుస్తుంది. అంటే ఈ విషయము బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డికి తెలియదా, మేనేజ్మెంట్కి తెలియదా? ఇవన్నీ తెలుసు. వాళ్ళు తెలిసి నాటకాలు ఆడుతున్నారు. తెలిసి నాటకాలు ఆడి అసలు ఈ ఇప్పుడు రన్నింగ్ లేకునే కానీ ఇక్కడ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి పాత్ర ఏందో మాకేం అర్థం కావడం లేదు. మేనేజ్మెంట్ వాళ్ళు సార్ కూడా తెలియకుండా ఆయన డైరెక్ట్ కలుస్తున్నారు, జగద్రక్షకంతో మాట్లాడుతున్నారు అందరితో. అంత అంత ఎందుకు సుబ్బాడన్న సుబ్బాడన్న ట్రాన్స్పోర్ట్ ఆ డబ్బుల విషయంలో లోపల అది ఇప్పుడు ఏమవుతుందంటే ఆడ వాళ్ళది బాగా ఇదైపోతుంది పరిస్థితి. కాబట్టి మేము మీడియా ముఖంగా ఒకటే ఒకటి కోరుకుంటున్నాము. ఈరోజు ఐదు రోజులు శాంతియుత ధర్నా చేస్తున్నాము. ఈ శాంతియుత ధర్నా స్టెప్ బై స్టెప్ పెరుగుతుంది. మేమైతే తగ్గేది లేదు. మూతబడిన ఫ్యాక్టరీని తెరిపించుకొని సమస్యలను తీర్చుటకు వాళ్ళు ఎమ్మెల్యే సార్తో మాట్లాడడానికి వస్తే మేము సిద్ధంగా ఉన్నాము మాట్లాడనీకి. ఆయనతో మాట్లాడినాక మేము సమస్యకు పరిష్కారం దొరికినాక అప్పుడు మా నిరసనను మేము విరమించుకుంటాము.